ఈ రోజు మరి జరుగుతున్న కుట్రలు, మరి ఇది గవర్నమెంట్ వారి కుట్రల, ఇతర జాతికి సంబంధించిన వారి కుట్రల మరి అర్థం కావడం లేదు. రోజుకొక్క దగ్గర మరి తెలంగాణ ఆలయాల మీద దారుణాలు జరుగుతున్నాయి. మొన్న మాంకాలమ్మ టెంపుల్ దగ్గర జరిగింది, అంతకుముందు ఇంకొక దాన జరిగింది, తర్వాత సంగారెడ్డి దగ్గర జరిగింది. ఈ రోజు మరి ఘట్కేసర్ దగ్గర ఉన్న రాంపల్లి నాగారం మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. మరి ఇక్కడ నుండి పోలీస్ స్టేషన్ కూడా నాలుగు కిలోమీటర్లే ఉంటుంది. మరి ఇక్కడ రౌండింగ్ చేస్తున్నారా లేదా పోలీసులు గిట్ట? మరి గవర్నమెంట్, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. హిందువులను మాత్రం మరి అసలు ఎక్కడ హిందూ ఆలయాలకు ఒక పద్ధతి కానీ, ఓ పరిస్థితి కానీ, ఎలాంటి సీక్రెట్ కెమెరాలు కానీ, సీసీ కెమెరాలు కానీ ఎలాంటి కూడా ఒక అదుపులోకి తీసుకురావడం లేదు. మళ్ళీ పోలీసులకు కూడా మరి వ్యతిరేకంగానే ఉన్నట్టు అనిపిస్తుంది. మరి ఈ పోలీసులు కూడా మరి తెలుగు దేవుళ్ళ కాడ ఏ గుళ్ళోనైనా సరే, ఏ మతమైనా సరే, ఎవరైనా సరే ఈ మత అల్లకల్లోలం చేయొద్దని చెప్పేసి చాలా మంది చెప్పుకుంటున్నారు. అయినా కూడా రోజుకో దగ్గర ఈ ఇగో ఆంజనేయ స్వామి, బజరంగ్ అంటే చిరంజీవుడు అంటారు, చిరంజీవుడు అంటే లోకగాన, అయినా కూడా ఆ భయభక్తి లేదంటే మరి మన హిందూ మతం వాళ్ళు మాత్రం చెయ్యరు. నూటికి నూట యాభై శాతం ఇతర జాతుల వాళ్ళే చేస్తారు. హిందూ పుట్టుక పుట్టిన మా వ్యక్తి ఎవరైనా చెయ్యరు. బిడ్డ ఖబర్దార్, ముస్లిం అయినా క్రైస్తవులైనా సరే ఇందులో కూడా ఎవరైనా హనుమాన్ చేతి ఇరగొట్టినట్టయితే మేము మీడియా తరఫున హెచ్చరిస్తున్నాము, బిడ్డ కొడక ఇండ్లకి గుంజుకొచ్చి కొట్టడం ఖాయం. ఇది మాత్రం గుర్తు పెట్టుకోరి. జై భారత్, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి. ఖబర్దార్ బిడ్డ, హిందువుల దేవుళ్ళ తర్వాత వస్తే ఖబర్దార్. జై హింద్. రాంపల్లి ఏరియాలో రాత్రి వేళలో జరిగింది ఆంజనేయుని మీద మరి ఇట్లా అని చెప్పేసి అట్లా అని చెప్పేసి పుకార్లు వచ్చేసినాయి. ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగానే చేతి కూల ఇరగొట్టినట్టుంది. మరి ఇక్కడ ఇన్ని రోజులేమో అమ్మవారి దానికి వెళ్ళారు, ఇప్పుడేమో మళ్ళీ ఆంజనేయ స్వామి అంటే ఇప్పుడు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ ఏరియాలలో మరి హనుమాన్ మాల వేస్తారు. మరి వీటి మీద పడుతున్నారు. ఇట్లా రోజుకో దాని మీద హిందూ సాంప్రదాయం మీద పడుతుంటే మరి ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇక్కడ స్థానికంగా పోలీస్ వారు ఏం చేస్తున్నారన్న?
ఇప్పుడు రాంపల్లి ఇది అంటే రాముడికి నివాసం ఉండేటువంటి పల్లె అన్న. ఈ రాంపల్లిలో గ్రామ నడిబొడ్డులో కొలువుదీరిన దేవాలయం. ఈ దేవాలయంలో హనుమంతుడి యొక్క విగ్రహం పైన కొంతమంది ముష్కరులు మరి ఈ రకమైనటువంటి సంఘటనకు పాల్పడటం, ఆ గదని ధ్వంసం చేయటం, దాంతోపాటు చేతిని కూడా కొంత ఇచ్చేయటం వలన చాలా మంది యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఒకటి, నేను ఇప్పుడు ఏసీపీ గారితో మాట్లాడాను. ఇప్పుడు ఇది మెయిన్ రోడ్, ఇది అంటే రాంపల్లి నుంచి కరీంగూడకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్. ఈ మెయిన్ రోడ్ లోనే అర్ధ గంటకి పెట్రోలింగ్ లేకపోతే పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నట్టు? First point. రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి, రాజకీయంగా అంటాం కాదు, ఆ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి చుట్టుపక్కల నగరంలో అనేక సంఘటనలు కేవలం దేవాలయాల మీదనే జరుగుతా ఉన్నాయి. ఏ అది గ్రామ దేవతలు కావచ్చు, కుల దేవతలు కావచ్చు, లేకపోతే అమ్మవారి యొక్క విగ్రహాలు కావచ్చు, మళ్ళీ అక్కడి నుంచి వస్తే ఇప్పుడు హనుమంతుడి యొక్క విగ్రహం కావచ్చు. జరిగిన ప్రతి సందర్భంలో కూడా ఎవడో పిచ్చివాడు రాయేశాడు, ఎవడో తెలియని వాడు చేశాడు అన్నట్టుగా దాటేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మూలంలోకి వెళ్ళి అసలు ఎవరు ఈ రకంగా చేస్తున్నారు, దీని వెనకాల ఎవరున్నారు అన్నది బయట పెట్టవలసినటువంటి బాధ్యత పోలీసుల పైన ఉంది. మరి ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా తీసుకోవాలి. ఇదేదో ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వదిలేసాం అన్నట్టుగా మాట్లాడటం అంటే కాదు. తరచూ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం కూడా దీనిపైన ఒక ఉన్నత స్థాయి సమీక్ష చేయాలి. అట్లనే పోలీసులకు కూడా దీనిపైన పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి. దీంతో పాటు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండటం కొరకు కావాల్సినటువంటి అన్ని రకాల చర్యలు తీసుకోవాలి.
అన్న, మీరు ఉన్న ఉన్నంత హోదాలో ఉన్నారు కాబట్టి నేను ఒక ప్రశ్న అడుగుతున్నా. ఇంతకుముందు ఇంత ఎక్కడైనా సరే ఏ గుళ్ళు అయినా సరే కానీ ఇలా జరిగిన సంఘటన లేదు. గత రెండు సంవత్సరాలు, ఇప్పుడు డిసెంబర్ ఏడు వస్తే ఎనిమిది వస్తే రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవి మరీ విపరీతంగా పెరిగిపోయినాయి. దీని మీద మీ యొక్క సమాధానం అన్న?
ఇప్పుడు రాజకీయంగా మాట్లాడాలని అంటలేదు, నేను నేను మాట్లాడాలని అంటలా, కానీ ఇక్కడ ఏమైందంటే స్వేచ్ఛ ఎంఐఎం చెప్పు చేతుల్లో ఈ ప్రభుత్వం నడుస్తుంది.
రాజకీయం కాదనే తెలంగాణ వ్యక్తిగతంగా.
దాంతోపాటు అనేక రకాల ఒత్తిళ్లు, ఒక వర్గాన్ని సంతృప్తి పరచాలన్నటువంటి ఆలోచన తత్వంతోనే ప్రభుత్వాలు నడుస్తున్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరగటం మామూలు అయిపోతాయి. కాబట్టి కఠినంగా వ్యవహరించవలసినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి హిందూ సంస్థలు మాట్లాడుతూ ఉన్నాయి, ధార్మిక సంస్థలు మాట్లాడుతూ ఉన్నాయి. ముఖ్యంగా బజరంగ్ దళ్, హిందూ వాహిని ఇలాంటి సంస్థలు, విహెచ్పి లాంటివి ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి, పోలీసులు నిలదీస్తున్నాయి, సమాజాన్ని జాగృతపరుస్తున్నాయి. ఎప్పటికప్పుడు ఇక మీతో కాకపోతే చెప్పండి రక్షణ, మా దేవాలయాల్ని మేమే రక్షించుకుంటాం, మా విగ్రహాల్ని మేమే కాపాడుకుంటాం అనే స్థాయికి, స్థితికి ఈరోజు సమాజం కూడా ఎదుగుతున్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు బుచ్చిరెడ్డి.
ఇక్కడన్న గ్రామం?
ఇక్కడ రాంపల్లి గ్రామం నాది. నేను చిన్న ఉన్నప్పటి నుంచి బీజేపీ ఆర్ఎస్ఎస్. ఏంటంటే రామాలయము అంటే రాంపల్లి అంటే రాముడు అడుగుపెట్టిన ప్రాంతం అంటారు. ఈ ఈ మా దగ్గర ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగలేదు, ఇలాంటి సంఘటనలు జరగలేదు. ఇది జరగడం చాలా దురదృష్టకరం. ఈ కావాల్సుకునే ఇది మన మతాన్ని, మన హిందూ ధర్మాన్ని దెబ్బతీయడానికే ఈ పని చేస్తున్నారు. వీళ్ళ మీద పోలీసు వాళ్ళు కఠిన చర్య తీసుకోవాలి. వాళ్ళని పట్టుకొని ఇమ్మీడియట్ గా వాళ్ళని శిక్షిస్తారని చెప్పేసి కూడా ఆశిస్తున్నాము. ఇంకా రాంపల్లి గ్రామంలో ఇలాంటి సంఘటన ఎప్పుడు కూడా ఎక్కడ జరగలేదు. ఒకటి ఏంది ఏమో ఏంటంటే ఇప్పుడు అట్లా జరిగిన సంఘటన లేవు, ఇదే మొదటిసారి ఇది జరగడం చాలా దురదృష్టకరం. ఇది దీని మీద చాలా సీరియస్ గా పోలీసు వాళ్ళు చర్య తీసుకుంటారని మేము ఆశిస్తున్నాము.
అన్న, మీకు ఇక్కడ ఈ ఏరియాలో ఎవరి మీద అనుమానం ఉందా అన్న?
అనుమానం అనేది అట్లా ఏం లేదన్న. మరి మేము
ఇది రాంపల్లి కాడనే వచ్చేసి ఇట్లా ఆంజనేయుని విగ్రహం చేతి ఈడగొట్టాలని చెప్పేసి కంకణం మీద కట్టుకోలేరు కదా, ఇక్కడ బయట వాళ్ళు అయితే రాలేరు.
అట్లా వారు ఇంకొకటి ఏంటంటే ఏమన్నా మత విద్రోహ శక్తులు చేయాలి తప్ప మన హిందువులు అయితే భయపడతారండి. రామ్ రాముడు హనుమానుడు హనుమంతుడు చేయ ఎవరు చెయ్యడు చెయ్యడు ఇక మరి వేరే రెండే మత
హిందూ పుట్టుక పుట్టిన వాళ్ళు ఎవ్వరు కానీ ఎవరు చెయ్యరు. చేస్తే ఇక రెండే కులాలు ఉంటాయి. ఆ రెండు కులాలల్లో ఏమైనా డౌట్లు ఉన్నాయా మీకు?
మాకు ఎవ అంటే పర్టికులర్ గా ఈ పర్సన్ అనేది ఏమైతే లేదు. ఇక అంతా ఇక్కడ సెటిలర్స్ ఎక్కువైపోయారు. ఇక ప్రాపర్ వాళ్ళు ఎవరు లేరు, అంతా సెటిలర్స్ వచ్చేసేసారు. దాంతో ఈ విధంగా జరుగుతుందేమో మరి.
సెటిలర్స్ అంటే ప్రతి జాతి వాళ్ళు వస్తారు అన్న.
అంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ యాక్చువల్ గా ఏది ఉత్తరప్రదేశ్ అక్కడికి నుంచి ఇక్కడికి నుంచి చాలా మంది ముస్లిమ్స్ కూడా వాళ్ళు అక్కడికి నుంచి వచ్చిరా లేకపోతే బంగ్లాదేశ్ నుంచి వచ్చిరా ఎక్కడికి నుంచి వచ్చిరా కూడా మాకు అర్థమవుతుంది.
సెటిలర్స్ అంటే సెటిలర్స్ చేయరు. కానీ మీకు అంటే ఇప్పటికైతే మీకైతే ఎవరి మీద అనుమానం అయితే లేదు.
అంటే అట్లా పరిస్థితి మాకు మాకైతే ఇక్కడ లోకల్ ఉన్నాయి కానీ కొంచెం అది కొద్దిగా ప్రాబ్లం, రోడ్ రిపేర్ వల్ల ప్రాబ్లం.
ఇక్కడ సీసీ కెమెరాలు ఏం లేవు అన్న మరి? ఉమ్, ఇప్పుడు గ్రామస్తులు మరి ఏమనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్న ఇప్పుడు దీని మీద?
పోలీస్ వాళ్ళ చర్య మనం వాళ్ళ చర్య మీదనే మేము కొద్దిగా ఆధారపడి ఉన్నాము. మేము కూడా దీన్ని కట్టుదిట్టంగా రక్షణ చేసుకుంటాము. మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరిగితే ఎవరిని వదిలిపెట్టేది అయితే లేదు.